హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు చాలా సింపుల్గా చేసుకునే సేమియా ఉప్మాను చేస్తున్నానండి. ముందుగా బౌల్లోకి సేమియాను తీసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి సేమియాలను కళాయిలో వేసుకుని నిదానంగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ సేమియా ఉప్మా కేవలం 10 నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. ఇదిగో ఇలా సేమియాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సేమియాలను వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కళాయిలో నూనె వేసి ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడయిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కాస్త కరివేపాకు కూడా వేసి ఒకసారి తిప్పుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేగిన తర్వాత ఎసరు పోసుకోవాలి. ఒక కప్పు సేమియాకి కప్పు బావు వరకు నీళ్లు పోసుకోవాలండి. ఎసరు పోసిన తర్వాత 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఎసరుని బాగా మరిగించుకోవాలి. మూత పెట్టుకునే ముందు ఒకసారి ఉప్పును చెక్ చేసుకుని తక్కువగా ఉన్నట్లయితే మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఎసరు బాగా మరిగిన తర్వాత మూత తీసి మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాలను అందులో వేసి నిదానంగా తిప్పుతూ ఉండాలి. ఇలా సేమియా అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. మరొక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఎసరంతా ఎగిరిపోయి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి సేమియా ఉప్మా రెడీ. మీరు కూడా ఈ సేమియా ఉప్మాని ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.